ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల మంది క్యాన్సర్ బారిన పడ్డారని రెండు వేల ఇరవై రెండు గణాంకాలు తెలిపాయి. రెండు వేల యాభై నాటికి ముప్పై ఐదు కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు పదిహేను లక్షల క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో వంద మంది క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి ఎనిమిది మందిలో ఒకరికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. క్యాన్సర్ పై పూర్తి అవగాహన అందించి క్యాన్సర్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
ఆస్పెక్ట్ ప్రోటీన్. ప్రోటీన్లో మనకి animal protein, vegetable protein. Vegetable protein అంటే ఈ స్ప్రౌట్స్, దాల్స్, ఇవన్నీ వెజిటబుల్ ప్రోటీన్. యానిమల్ ప్రోటీన్లో కొన్ని మంచి ఉంది, చెడు ఉంది. Animal protein high quality protein, for example eggs అనుకోండి, మంచిది యానిమల్ ప్రోటీన్. అదేవిధంగా కొంతవరకు ఫిష్ మంచి ప్రోటీన్, అంటే దాంట్లో ఎక్కువ ఫ్యాట్ లేదు. కానీ ఇప్పుడు రెడ్ మీట్ అనుకోండి, దాంట్లో సాచురేటెడ్ ఫ్యాట్ ఎక్కువ, అది మంచిది కాదు. అసలు రెడ్ మీట్ అనేది తినకూడదు అసలు.
హుహు.
ఈ రెడ్ మీట్ వల్ల మనకి బాడీ హార్మ్ కాకుండా ఈ బాడీలో క్యాన్సర్స్ రావటము, కోలన్ క్యాన్సర్స్ వెస్టర్న్ కంట్రీలో చాలా ఎక్కువ పాలిప్స్ రెడ్ మీట్ వల్ల.
అవును.
So red meat complete avoid చేస్తేనే బెటర్. సో ఇవి కొన్ని జనరల్ ప్రిన్సిపల్స్ మాట. దీంట్లో స్పెసిఫిక్గా మేము ఈచ్ పేషెంట్కి అడ్వైస్ చేస్తుంటాం. ఎందుకంటే ఇవి ఇంపార్టెన్స్ ఎందుకు వచ్చింది వాటికంటే, మన ప్రపంచంలో ఫైవ్ బ్లూ జోన్స్ అని ఉన్నాయి. బ్లూ జోన్స్ అంటారు దాన్ని, Blue zones.
హుహు. హ్మ్.
ఈ ఫైవ్ బ్లూ జోన్స్లో ఫర్ ఎగ్జాంపుల్ సార్డినియా అని ఇటలీలో ఉంది. ఆ, అదేవిధంగా లేమలోండా అని చిన్న చిన్న అంటే ఒక్కనవా అని జపాన్లో ఉంది. ఈ ఫైవ్ బ్లూ జోన్స్లో ఏమంటే people are living for very long period.
అంటే ఈ బ్లూ జోన్స్ అవి?
బ్లూ జోన్స్ అంటారు. ఈ అంటే కొన్ని వరల్డ్లో ఫైవ్ బ్లూ జోన్స్లో people are living mainly hundred years దాకా.
హ్మ్.
అందరూ అక్కడ హండ్రెడ్ ఇయర్స్ బతుకుతారు.
లాంగివిటీ.
లాంగివిటీ ఒకటి, హెల్తీగా ఉన్నారు అందరు.
హ్మ్.
డయాబెటీస్ తక్కువ, హైపర్ టెన్షన్, హార్ట్ డిసీజ్. ఎందుకు అని చాలామంది దీన్ని రీసెర్చ్ చేసి చూస్తే మెయిన్గా వాళ్ళ two diet habits, second physical activity.
హ్మ్.
They are all very active physically. Hundred years అయినా కూడా వాడు వాక్స్కి వెళ్తుంటారు, ఇది చేస్తారు, గార్డెనింగ్ చేస్తారు, ఒకటి వెళ్ళిపోతారు.
సైకిల్ తొక్కుంటూ వెళ్ళిపోతుంటాడు.
మెంటలీ బాగా యాక్టివ్ ఉంటారు. డయట్ డయట్ వాళ్ళది మెడిటరేనియన్ డయట్ అని ఎక్కువ తింటారు. ఇది మెడిటరేనియన్ అంటే olive oil, nuts, vegetables, fresh fruits, fish.